అన్న నమస్తే అన్న, మీ పేరేంటన్నా?
నా పేరు రేకల చేను తిమ్మారెడ్డి కొడుకు రమణారెడ్డి. మాది పక్కన బొప్పరాజుపల్లి నుంచి పక్కన ఊరు రేకల చేను.
ఓకే, ఇప్పుడు రేకల చేను నుంచి మీరు ఎద్దు నీటికి తోలుకొని వచ్చినారా?
అవునండి.
ఇక్కడ మీరు ఇప్పుడు ఎద్దుకి సుమారు ఎంత వయసు ఉంటుంది అన్న ఇది?
ఇప్పుడు ఆరు బళ్ళతో ఉందండి ఇప్పుడు.
అంటే సంవత్సరాలు ఏంటి ఎంత వయసు?
5 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది.
5 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందా? ఇప్పుడు ఈ ఎద్దుని ఈ జల్లికట్టులో అంటే మీరు పట్టుకుంటే మీరు ఏమి ఇస్తారు అంటే దీనికి?
ఈ రోజు అయితే ప్రజెంట్ బహుమతులు ఏం ప్రకటించలేదు ఇప్పుడే. నిన్న జరిగిన భోగి పండుగ నాడు జరిగిన జల్లికట్టులో మాత్రం 2 సవరాలు బంగారు, కాలు కేజీ ఎండిని ప్రకటించాము. అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా మా ఇంటికి దగ్గర తీసుకుని వచ్చింది.
ఇప్పుడు ఎద్దుని అల్లిలో కానీ నిలేసి కానీ పట్టుకుంటే ఇప్పుడు దీనికి కట్టు ఉండాలా లేకపోతే మీరు సపరేట్గా ఇస్తారా వెండి బంగారు అనేది?
అవన్నీ మేము తీసుకొచ్చి అక్కడ పెట్టుకుని ఉన్నాము అనౌన్స్మెంట్, మైక్ అనౌన్స్మెంట్ దగ్గర. అప్పుడు వాళ్ళు ఎవరైనా మన ఎద్దునికైనా పట్టును ఉంటే వాళ్ళకి ఇచ్చిన ఉంటాం బహుమతిని.
ఇప్పుడు అంటే ఎద్దుని అల్లిలో నిలేసి ఈ పలకని తీసుకొని కానీ వచ్చినారంటే మీరు ఆ వ్యక్తికి ఆ బంగారు ఆ వెండి అనేది ఇచ్చేస్తారు.
బంగారు ఆ వెండి అనేది కూడా సన్మానం చేసి అతని ద్వారా మా ఇస్తాము.
ఇప్పుడు ఆ సుమారుగా వెండి ఆ బంగారు అనేది ఎంత ధర పలుకుతుంది?
బంగారు 2 లక్షల రూపాయలు అండి.
వెండి?
బంగారు రెండు కలిపి.
2 లక్షలు. ఇప్పుడు మీ ఎద్దుని అయితే మీరు ఎవరన్నా అడిగారంటే మీరు ఎంతకైతే అమ్మగలుగుతారు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము ఇప్పుడు ఆలోచన అయితే లేదు. మేము దీన్ని పట్టిందే 2,50,000 ఇచ్చి పట్టాము.
అంటే నేను మీ పేరు రమణారెడ్డి అంటే ఒక ఎద్దులకు ఒక బ్రాండ్. అంటే మీరు సుమారుగా కూడా చాలా ఎద్దులు మీ దగ్గరే మేపి మీరు అమ్మినట్టు పేరు వచ్చినాము. మీరు సుమారుగా ఎంత ధరకి ఎక్కువగా అమ్మినారు మీకు?
మా దగ్గరే పుట్టి, మా యావలలో పుట్టి, నేనే ఇక్కడ తిరుపతి జిల్లాలో వెదురుకుప్పం మండలంలో కావచ్చు, రామచంద్రపురం మండలం కావచ్చు, చంద్రగిరి మండలం కావచ్చు, ఈ మూడు మండలాలలోనే మొట్టమొదటిసారిగా 3,50,000కు అమ్మిన ఘనత నాది ఒక్కడిది అనేసి ఇప్పుడు ఒక 4 ఇయర్స్ బ్యాక్ అప్పుడు అమ్మాను నేనే మొట్టమొదటిగా.
ఓకే అన్న, ఇప్పుడు సుమారుగా ఈ ఎద్దుని ఒక సంవత్సరానికి పెంచుతారు కదా, ఒక సంవత్సరానికి గాను మీకు ఎంత ఖర్చు అవుతుంది సుమారుగా ఒక ప్రతిరోజు పెట్టే తిండి దీనికి?
35 నుంచి 45 వేలు వరకు అవుతుంది.
35,000 నుంచి 40,000 వరకు. ఇప్పుడు దీనికి కొంతమంది ఏమంటారంటే మందు పోస్తారు, అంటే తమిళనాడు సైడ్ జల్లికట్లు ఏంటంటే మందు పోసి ఇట్టంతా చేస్తారని చెప్తారు. అట్టేమన్నా మీరేమన్నా దీనికి ఏమన్నా చేస్తారా ఇప్పుడు?
అలాంటివన్నీ ఏం లేదు. మనం గోవును పూజించాలి కానీ అలాంటి మీద నమ్మకాలు మనకు తక్కువగా ఉన్నాయి.
ఇప్పుడు దీనికి నాటు ఎద్దుల కంటే ఏంటంటే ఇప్పుడు ఏదన్నా జబ్బు వచ్చినా కానీ ఏమొచ్చినా కానీ నాటు వైద్యంతో క్లియర్ చేస్తారంటారు. మీరు అట్టే చేస్తారా లేకపోతే మీరేమన్నా పశువుల డాక్టర్ని సంప్రదించడం కానీ ఇలా ఏమన్నా చేస్తారా?
పశువుల డాక్టర్ సంప్రదించి వాళ్ళ నిర్ణయం మేరకే మనం ఆ పశువులకి వైద్యం చేస్తాం.
ఇంకొకటి ఇది ఎద్దులకి అనేది ఇప్పుడు రోషం పౌరుషం తగ్గేదానికి ముందు పాతకాలంలో ఏంటంటే ఎద్దులకు పిడికి కొట్టేది అట్లాంటి పనులు చేస్తున్నారు కదా. మీరు ఇప్పుడు ఈ జల్లికట్టులో పోయేదానికి ఏమన్నా మీరు ఏమన్నా అట్లాంటివి చేస్తారా లేకపోతే దాని అది ఎలా ఉన్నది అలానే పెరగాలనుకుంటారా?
మేము ఎలాగున్నదో అలాగనే ఉండాలనేది మన మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
ఓకే అన్న, ఇంకా మీరు ఎద్దు గురించి ఏమన్నా ఈ రోజు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
ఇప్పుడే ఏం అనౌన్స్మెంట్ చేయలేదు. మేము కనుక్కొని మా బ్రదర్ వస్తారు, సక్కుడు ధనంజయ రెడ్డి అనేసి. ఆయన వచ్చిన తర్వాత ఆయన మీద డిపెండ్ మేము.
ఓకే అన్న.
దీని పేరు ప్రత్యేకంగా దీనికి ఒక తమిళనాడుకి తీసుకెళ్ళాను నేను. తమిళనాడు తీసుకెళ్తే ఇక్కడ ఎవరు ప్రైజులు తీసుకురాలేరు.
అతని దగ్గర 2,50,000 ఇచ్చి పట్టుకొని వెళ్ళిన తర్వాత తమిళనాడు పక్క రాష్ట్రానికి వెళితే 36వ ప్రైజ్ తీసింది. దీనికి ఆ ఘనత కూడా ఉంది. ఆ తర్వాత అక్కడేం పేరు పెట్టాము, తిరుపతి నంది ఎక్స్ప్రెస్ అనేసి. అక్కడ కూడా పక్క రాష్ట్రాలలో కూడా ఒక పేరు ఉండేదిగా ఇక్కడ కూడా అదే పేరును కంటిన్యూషన్ చేస్తున్నాను.
ఓకే, అంటే మీరు ఎద్దు పేరు ఇప్పుడు
తిరుపతి నంది ఎక్స్ప్రెస్.
తిరుపతి నంది ఎక్స్ప్రెస్ అంటే మన తమిళనాడులోకి వెళ్ళి ఇది ప్రైజ్ కొట్టుకొని వచ్చింది కాబట్టి అటుపక్క తిరుపతి అనే పేరు ఉంది కాబట్టి అది తిరుపతి నంది అనేది మీరు సొంతంగా పెట్టుకునేది, అంటే గోవుకు పూజించే పేరు కాబట్టి నంది తిరుపతి ఎక్స్ప్రెస్ అటనేసి మీరు పేరు పెట్టుకున్నారు. ఓకే అన్న, రైట్. ఇప్పుడు ఈ ఎద్దు మీరు పట్టుకొని పెంచి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలుగా మీ దగ్గరే ఉంది ఇది?
ఇప్పుడు జస్ట్ ఈ ఒక మార్చి వచ్చిందంటే 1 ఇయర్ కంప్లీట్ అవుతుంది.
1 ఇయర్. అంతకుముందు ఎవరి దగ్గర ఉంది ఈ ఎద్దు?
మా బామర్ది బయ్యారెడ్డి అనేసి, వాళ్ళ అన్న చిక్కాల రెడ్డి అనేసి వాళ్ళ దగ్గర బ్రాండ్పల్లి నుంచి పట్టుకొని వచ్చాను.
ఓకే అన్న. ఓకే, ఇంకొకటి విషయం ఏంటంటే ఇప్పుడు ఈ రోజు అయితే ఇంకా అన్న ధనంజయ్ అన్న వచ్చిన తర్వాత దీనికైతే ప్రైజ్ అయితే అనౌన్స్ చేస్తారు. ఇప్పుడు ఈ రోజు కనుమ పండుగ సందర్భంగా బొప్పరాజుపల్లిలో జల్లికట్టులో పాల్గొంటుంది ఈ ఎద్దు.
ఇప్పుడు పాల్గొనడం జరుగుతుంది. ఇదే కాదు, మా ఇంకొక తరపులు కూడా ఉన్నాయి, అవి వేరే వస్తాయి.
ఓకే అన్న, మీరు చెప్పండి అన్న, ఇప్పుడు ఈ ఎద్దు మీద మీకున్న ఇంప్రెషన్ ఏంటి అసలు మీరు దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి?
ఇదైతే మా మామది ఎద్దు. మా మామ కోసం ఈరోజు పిలిచి బొప్పరాజుపల్లి గ్రామానికి అయితే వచ్చాము. సరే, ఇంకా ఎద్దుకి సపోర్ట్గా ఉండాలనేసి, ఆయనకి సపోర్ట్గా ఉండాలనేసి వచ్చేయడం జరిగింది.
ఓకే అన్న, మీకు ఇప్పుడు ఈ ఎద్దుని జల్లికట్టులో పార్టిసిపేట్ చేసేదానికి మీకు అంటే మీ ఊర్లో ఉన్న యువత కానీ పక్క ఊర్లో కానీ మీకు సపోర్ట్ బాగా ఇస్తారా, లేకపోతే మీరు ఒక్కడే తీసుకొని వచ్చి తీసుకోపోతారా?
మా ఫ్రెండ్స్ పిలిస్తే వస్తారు. ఇంకొద్ది మనం పలక గిలక అన్ని డెకరేషన్ చేసుకున్నాం కాబట్టి ఇంక కట్టే టయానికి వచ్చి అందరూ ఉండి అందరూ ఆహ్వానంతోనే మనం ముందుకు తీసుకెళ్తాం దీన్ని.
ఓకే అన్న, ఇప్పుడు మన పక్క ఏరియాల్లో మీకు నచ్చిన ఎద్దు అంటే ఇప్పుడు మీ ఎద్దు మీకు ఇష్టం కాదన్ను, ఇప్పుడు మీకు ఇది కాకుండా మీకు నచ్చిన ఎద్దు, బా ఈ ఎద్దు పలానా వాళ్ళ ఎద్దు అయితే బాగున్నది అని ఎద్దు ఏదైతే ఉంది, మీకేమైనా తెలుసా?
బామర్ది నవలకొండపల్లి బ్రహ్మానందం రెడ్డి అనేసి అప్పుడు వెండి పలక కడతా ఉన్నాడు. అప్పట్లో నేను కట్టాను, అతను కట్టాడు. మా అన్న జీవన్ రెడ్డి అనేసి అతను రెండు ఎర్రెద్దులు మేపుతున్నాడు. ఆ విధంగా మేపి ఆ తర్వాత బ్రహ్మానందం రెడ్డి అనేసి మా బామర్ది, ఆ అబ్బాయిది సూపర్గా పోతా ఉండింది. ఇప్పుడు దాన్ని మిస్ చేసుకున్నాడు. నెక్స్ట్ టైం ఫ్యూచర్లోకి.
అంటే మీరు గతంలో అయితే బ్రహ్మానంద రెడ్డి అని చెప్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడు ఈ రోజుతో పోలిస్తే ప్రస్తుతానికి మీకు మనసుకు నచ్చిన ఎద్దు, ఈ ఎద్దు నాకు నచ్చింది అనే ఎద్దు ఏది ఉంది?
మొండి వెంగనపల్లి పార్థురెడ్డి.
పాపిరెడ్డి.
పార్థురెడ్డి.
పార్థురెడ్డి. ఓకే అన్న. అధిపతి ఎద్దు అయితే మీకు ఇప్పుడు ఇష్టం చాలా. ఓకే అన్న, రైట్, thank you అన్న.